Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దానిలక్ష్మి అయితే మనసులో చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, ఈరోజు ఈ కావ్య ఏ విషయంలోనూ చేయి పెట్టలేదు అనుకున్నట్టనే మాట నిలబెట్టుకుంది. అందుకే ఈరోజు ప్రశాంతంగా ఈ కార్యక్రమం కూడా మంచిగా ముగిసిపోతే అంతే చాలు, నా కొడుకు సంతోషం కంటే అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు అని చెప్పి ఇక అనుకుంటుంది దానిలక్ష్మి. అపర్ణ అలాగే దానిలక్ష్మి, రుద్రాణి అందరూ కలిసి ఇక అనామికని చేతిలో పాల గ్లాస్ ఇచ్చి పంపిస్తారు. లోపలికి వెళ్ళగానే ఇక వచ్చి కళ్యాణ్ అయితే కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకో ఒకసారి అని చెప్పి చేతిలో తను తీసుకున్న నెక్లెస్ని బహుమతిగా ఇస్తాడు. అది తీసుకున్న ఇక అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి కవిగారు, నాకు మీరు సడన్ సర్ప్రైజ్ చేస్తారని అస్సలు ఊహించలేదు అనగానే ఇక వెంటనే ఈ నెక్లెస్ ఎలా ఉందో చెప్పు, ఇది మా వదిన సెలెక్ట్ చేసింది, మా వదిన సెలెక్షన్ అంటే చాలా బాగుంటుంది, తను ఎప్పుడు కూడా సింపుల్గా అలాగే చాలా అందంగా ఉండేలాంటి సెలెక్షన్ చేస్తుంది, యాజ్గా నాకు కూడా ఇదే నచ్చింది, కానీ మా వదిన ఇక ఏం సెలెక్ట్ చేసిందా అనుకున్నాను, కానీ కరెక్ట్గా నా మనసుకి నచ్చినట్టుగానే సెలెక్ట్ చేసింది అనామిక అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఏంటి కవిగారు, ఇక ఎప్పుడు మీ వదిన గోలేనా, ఇక కావ్య కావ్య కావ్య, ఏంటి కవిగారు మీకు ఏం మందు పెట్టింది అనగానే, ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు, వదిన చాలా మంచిది, దేవత, అసలు వదిన లాంటి మనిషి ఇక ఈ భూప్రపంచం మీద ఎవరు ఉండరు, ఎందుకంటే తనకి స్వార్థం అంటే తెలీదు, కనీసం ఎవరన్నా ఒక మాట అంటే కనీసం వాళ్ళని క్షమిస్తుంది, అలాంటి క్షమించే గుణం కూడా ఉంది మా వదినకి. నువ్వెందుకని అసలు ఆ వదిన విషయంలో అలా ప్రతి విషయంలోనూ కోపం తెచ్చుకుంటున్నావు, ఇందులో తప్పే ఉంది, తను సెలెక్ట్ చేసిందన్నాను అనగానే వెంటనే కూడా తప్పు లేదంటావేంటి, మీ వదిన సెలెక్ట్ చేయడం ఏంటి అంటే మీ వదిన సెలెక్ట్ చేసినది నెక్లెస్ నేను వేసుకోవాలా, తనకి నేనంటే అస్సలు ఇష్టం లేదు, నా జీవితం ఏమైపోయినా పర్వాలేదు, తన చెల్లి జీవితం ముఖ్యమని చెప్పి లాస్ట్ మినిట్ వరకు ఇక పెళ్ళి ఆపాలని ట్రై చేసింది. ఇక అప్పు కూడా తన మనసులో నువ్వు ఉన్నావని చెప్పింది, ఇంకా అంతకన్నా ఇంకా ఏ ప్రూఫ్ కావాలి మీ వదిన గొప్పదనం గురించి అని చెప్పి నెగటివ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వింటూ వింటూ కళ్యాణ్కి ఒక్కసారిగా కోపం వస్తుంది. అనామిక నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, ఇక వదిన గురించి ఎప్పుడు కూడా తప్పుడుగా మాట్లాడద్దు, అలాగే అప్పు గురించి కూడా, అప్పు అలాగే కావ్య వదిన ఇద్దరు కూడా నీకు ఎప్పుడు ఏమీ అన్యాయం చేయలేదు, నీ విషయంలో న్యాయమే చేశారు అనగానే, అవునా, వాళ్ళిద్దరినీ ఒక్క మాట అనగానే మీకు అంత పౌరుషంగా అంత కోపం వస్తుంది, కట్టుకున్న భార్యని మీరు అసలు లెక్కనే చేయట్లే, మరి నేనేమైపోవాలి అని చెప్పి వెంటనే కూడా ఇక కోపంతో ఊగిపోతూ ఇక వెంటనే తోక తొక్కిన తాచులాగా అక్కడ ఉన్నవన్నీ కూడా లాగి పడేస్తుంది. నెక్లెస్ విసిరి కొట్టేస్తుంది. కొట్టేసి ఇక వెంటనే కూడా నేను ఇక్కడ మీతో పడుకోలేను, నేను బయట నిద్రపోతాను అని చెప్పి వెంటనే దిండు దుప్పటి ఇక పట్టుకొని బయటికి వచ్చేస్తుంది. బయటకు వచ్చుకొని హాల్లో ఇక పడుకుంటుంది. అప్పటి వరకు హాల్లో అందరూ కూడా ఇక చాలా సంతోషంగా ఉంటూ ఉంటే ఇక ఒక్కసారిగా అనామికని చూసి కుటుంబ సభ్యులందరూ షాక్ అయిపోతారు. ఏం జరిగింది, ఏమైందమ్మా, నీ వైపు నేనున్నాను, ఏం జరిగిందో నాకు చెప్పు, నీకు న్యాయం చేస్తాను అని చెప్పి దానిలక్ష్మి అడుగుతుంది కోడల్ని. ఇక వెంటనే నాకు ఇక ఇంట్లో ప్రతి దగ్గర కూడా ఈ కావ్య అలాగే అప్పు అన్ని విషయాల్లోనూ అడ్డుపడుతున్నారు. నేను మీ అబ్బాయి ఇక పర్సనల్గా గదిలో ఉన్నప్పుడు కూడా మా ఇద్దరికి మధ్యకి ఆ అప్పు ప్రస్తావన తెస్తున్నారు. ఇక అప్పు ప్రస్తావన తెస్తూనే ఈ కావ్య ప్రస్తావన కూడా తీసుకొస్తున్నారు. అసలు ప్రతి మాటలోనూ వీళ్ళిద్దరే తప్పించి ఇక నా గురించి అసలు మర్చిపోతున్నారు. నాకంటూ ఒక విలువే లేదు ఆయన దృష్టిలో, అందుకే ఇక్కడ వచ్చి పడుకున్నాను అని చెప్పి అంటుంది అనామిక. ఆ మాటలకి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే రాజ్కి చాలా కోపం వస్తూ ఉంటుంది, కానీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే దానిలక్ష్మి అనుకున్నాను ఇప్పటి వరకు అనుకున్నా చాలా సంతోషంగా ఏంటబ్బా ఇక ఈ విషయం గడిచిపోతుంది, నా కోడలు నా కొడుకు ఇక సంతోషంగా ఉంటారని అనుకున్నాను, కానీ చివరాఖరికి ఇక నేను ఏమి అవ్వకూడదనుకున్నానో అదే జరిగింది. చాలా సంతోషం అమ్మా కావ్య, నువ్వు అనుకున్నట్టు బాగానే సక్సెస్ అయింది కదా అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. ఆ మాటలకి అక్కడే ఉన్న కావ్యకి అర్థం కాదు, ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనగానే చాలు అమాయకంగా చూస్తూ ఇక చేయాల్సిందంతా చేస్తావు, ఇక పైగా ఏమీ తెలియనట్టుగా ఇక పైకి మాత్రం ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అంటావు అనగానే ఇక పక్కనే ఉన్న ఇందిరాదేవి, ఇందిరాదేవి ఏంటి ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు అనామిక రూములో నుంచి బయటకు వచ్చి పడుకోవడానికి కావ్యకి ఏమన్నా సంబంధం ఉందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ప్రతిదానికి చిన్నదానికి పెద్దదానికి కావ్యని ఎందుకు నిందిస్తున్నారు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఆ మాటలకి ఇక వెంటనే దానిలక్ష్మి, అది కాదు అత్తయ్య గారు, నేను ఇందాకే చెప్పాను ఏ విషయంలోనూ తల దూర్చొద్దు కావ్య, నీకు దండం పెడతాను, నా కొడుకు కోడలు మొదటి రాత్రి వాళ్ళు సంతోషంగా గడుపుతారు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విషయంలోనూ చేయి పెట్టద్దని చెప్పాను, అయినా ఆవిడ గారు ఊరుకుంటారా ఏంటి, ఏదో ఒక విధంగా ఈ కార్యక్రమాన్ని ఇక చెడగొట్టింది కదా అని చెప్పి అంటుంది. ఇక రాజ్కైతే చాలా కోపం వస్తుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ ఉంటానే ఉంటాడు. ఇక వెంటనే కూడా ఇక అక్కడికి ఇక రుద్రాణి అయితే వస్తుంది. అబ్బా ఎంత మంచి టైం, ఈ టైం అంతా కూడా నేను ఏ రకంగా మార్చాలో ఆ రకంగా మారుస్తాను. ఇక అగ్గిపుల్ల గీసింది అనామిక, కానీ దాన్ని బగ్గుమనిపించే బాధ్యత నాకు అప్పచెప్పింది కదా అని చెప్పి వెంటనే కూడా పాపం అనామికను చూస్తుంటే చాలా జాలనిపిస్తుంది. ఏ ఏ భార్య అయినా తట్టుకోలేదు. తన ముందు తనతో మాట్లాడకుండా ఇక వేరే వాళ్ళ గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే ఎవరికైనా బాధే కదా కళ్యాణ్ అని చెప్పి అనగానే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అత్త, అసలు సంబంధం లేకుండా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అంటాడు కళ్యాణ్. సంబంధం ఉంది కళ్యాణ్, నువ్వెలా అంటావు సంబంధం లేదని? ఇక నీ భార్య మొదటి రాత్రి నీతో ఉండాల్సింది పోయి పాపం బయటకు వచ్చి ఇక హాల్లో పడుకుంది అంటేనే అర్థమవుతుంది పాపం తనకి నువ్వు ఎంత విలువ ఇస్తున్నావో. ఇక ఫ్రెండ్ అని చెప్పి అప్పు మాత్రం నీ ఒంట్లో ఉన్న రక్తాన్నే దారాదత్తం చేసావు, కానీ కట్టుకున్న వారికి కనీసం రూములో స్థానం లేకుండా చేసావు కదయ్యా అని చెప్పి అంటుంది రుద్రాణి. ఆ మాటలకి అక్కడే ఉన్న ఇక రాజు అయితే వెంటనే, అత్త ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ది తప్పని నిందిస్తున్నావేంటి? వాళ్ళు భార్యాభర్తల సమస్య వాళ్ళది, మధ్యలో నువ్వు మీరెందుకు దూరుతున్నారు అనగానే, నేను దూరడం ఏంటి రాజ్, దూరాల్సిన వాళ్ళు దూరుతున్నారనే కదా ఇక దానిలక్ష్మి మొత్తుకుంటుంది. నీ భార్య కావ్యనే ఈ అన్నిటికీ గొడవలకి కారణం, అందుకే దానిలక్ష్మి వదిన అంతిదిగా తన దగ్గర మాట తీసుకుంది. ఎందుకంటే తను ఏం చేసినా కూడా ఆ పని అక్కడికక్కడే ఇక అశుభంగా తయారవుతుంది, అది కూడా అనామిక విషయంలో. ఎందుకంటే ఈవిడ గారి చెల్లెలు ఇక కళ్యాణ్ని ఎంతగానో ప్రేమించింది కదా, తనని పక్కన పెట్టేసి అనామికని చేసుకున్నాడని ఇక తన మనసులో ఆ రకంగా కుళ్ళుని ఏర్పాటు చేసుకొని ప్రతి విషయంలోనూ ఇక అనామికకి అశుభం జరిగేలాగా చేస్తుంది. అదే కదా దానలక్ష్మి వదిన మొత్తుకుంటుంది, నేను మధ్యలో దూరడం ఏంటి అని చెప్పి అంటుంది రుద్రాణి. ఆ మాటలకి రుద్రాణి గారు మీరు మర్యాదగా మాట్లాడండి, నేను అశుభం చేయడం ఏంటి, నేను ఏ పని చేసినా అశుభం అయిపోవడం ఏంటి, నా చెల్లెలకి ఇక యాక్సిడెంట్ అవడం వల్ల నేను వెళ్ళవలసి వచ్చింది, నేనైనా కూడా వ్రతం జరగాలని ఇక ఈయన గారికి చెప్పే వెళ్ళాను. ఇక వ్రతం ఆగిపోయిందని కానీ అది అప్పు మూలంగానే కానీ ఏమీ జరగలేదు. ఇక అయినా మీరు కూడా ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూసేది కాకుండా అవతల వ్యక్తులకు కూడా నేర్పుతున్నారా ఏంటి అని చెప్పి అంటుంది. ఇక చాలే, ఏంటి ఇక ఏం మాట్లాడుతున్నావు, రుద్రాణిని ఎదిరించి మాట్లాడుతున్నావు, నేను అడుగుతున్నాను సమాధానం చెప్పు. ఏ నీ చెల్లి అప్పు గురించి నువ్వు కావాలని ఇక వ్రతం ముందు అందరి ముందు ఇక ఫోన్ చేసి ఇక బ్లడ్ కావాలని చెప్పలేదా? ఇక కావాలని నా కొడుకుని కరెక్ట్గా వ్రతం ముందే పట్టుకొని పోయి వాడితో రక్తం ఇప్పించి పంపించలేదా? ఏ ఒక కొత్త పెళ్లి కొడుక్కి హాస్పిటల్కి పిలిచి వాడి చేత రక్తం తీసుకున్నారు, అసలు మీది కుటుంబమేనా అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక వెంటనే కూడా రాజు అయితే పిన్ని అని గట్టిగా అరుస్తాడు. ఏంట్రా ఏంటి పిన్నినే మాట్లాడుతున్నాను, ఏ ఇవన్నీ నిజాలు కదా? ఇక నా కొడుకు అమాయకుడు కాబట్టి వాడు ఇక ఏది కూడా వదినా వదినా అని చెప్పి ఇంకా వదినే నమ్ముతున్నాడు, ఈ తల్లి మాట కూడా లెక్క చేయడు. ఏ నా కొడుక్కి ప్రతి విషయంలోనూ అపశకునం తలపెట్టలేదా నీ భార్య అనగానే, చాలు పిన్ని ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, నువ్వు నీ కోడలు ఇదిగో ఈ అత్త ముగ్గురు కలిసి ఇక చాలా గట్టిగానే మాట్లాడుతున్నారు. అసలు ఇక కావ్య అసలు ఎందుకని అశుభం అని మీరు అంటున్నారు? ఏ విషయంలో ఇక కావ్య చేపెట్టింది అశుభం అయింది చెప్పండి అని చెప్పి అనగానే ఇక వెంటనే అదేంటది ఏ విషయంలో చేయలేదని అడుగు రాజ్, ఎందుకంటే వీళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తం కుదిరినప్పటి నుంచి శుభలేఖని తగలపెట్టింది. దాని తర్వాత పౌర్ణమి రోజు ఇక కోనేరులో అనామిక దీపాన్ని కొండెక్కేలా చేసింది. తర్వాత వీళ్ళమ్మ పసుపు కుంకుమ భరిణ కింద పడేద్దామని చూసింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి రాజ్, కానీ ఇంటి కోడలని చెప్పి గౌరవం పోతుందని నేనే ఏ విషయంలోనూ ఈవిడ గారి పేరు ఎత్తకుండా ఏదో రకంగా నా మనసు లాంటిదే తెల్లదని స్వచ్ఛమైందని నమ్మాను. కానీ చివరాఖరికి వీళ్ళ బుద్ధిని చూపించుకున్నారు. వీళ్ళకి ఏంటంటే ఈ ఇల్లుకి వీళ్ళ ముగ్గురే అక్క కూతుర్లు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ ఇంటికి కోడళ్ళుగా వచ్చి ఇక ఈ ఆస్తిని అంతా కూడా అనుభవించాలని వీళ్ళ కోరిక. ఆ కోరిక తీరకపోయేసరికి అక్కసుతో ఇక నా కోడల విషయంలో జోక్యం చేసుకుని ప్రతి విషయంలోనూ ఇక అశుభం తలపెట్టింది అని చెప్పి దానలక్ష్మి అంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా కళ్ళమట నీళ్లు తెచ్చుకుంటుంది. ఇదిగో ఈ రకంగా ఏడ్చి అందరినీ ఇక బుట్టలో పడేసి నెత్తి మీద ఎక్కి కూర్చున్నావు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే ఇక ఈ టైంలో కూడా నేను చెప్పకపోతే ఎప్పటికీ కూడా ఈ కళావతిని ఒక దోషిలాగే చూస్తారు. అనామికకి కళ్యాణ్కి ఇక పెళ్ళి చెయ్యాలని ముందు ముందు కంకణం కట్టుకుందే కళావతి. అలాంటి కళావతిని ఎంత ఘోరంగా వీళ్ళు అవమానిస్తుంటే ఈ విషయం చెప్పకపోతే ఎలాగా? తర్వాత విషయం తర్వాత గురించి ఆలోచిద్దాం, ఇప్పుడైతే నిజం చెప్దాం అని చెప్పి మనసులో ధ్యేయంగా అనుకుంటాడు. ఇక వెంటనే ఇక వచ్చి ఏంటి పిన్ని, ఇక కళావతి కావాలని ఇక అనామిక అలాగే కళ్యాణ్ని వేరు చేయాలని చూస్తుందని అంటున్నావు కదా, అసలు కళావతి లేకపోతే మీ కొడుకు పెళ్ళే ఆగిపోయేది, ఈ అనామికకి పెళ్ళే జరిగేది కాదు. ఎందుకంటే అనామిక జాతకంలో మాంగళ్య దోషం ఉంది. మాంగళ్య దోషం ఉంటే ఖచ్చితంగా ఇక ఇంటికి పెద్దవాళ్ళకి ఇక ఖచ్చితంగా అనారోగ్యం అని చెప్పి పంతులు గారు చెప్పారు. మీరు కూడా ఒకానొక టైంలో వద్దురా కళ్యాణ్ అని చెప్పి అన్నారు. మీకు బాగా గుర్తుండే ఉండొచ్చు అనగానే ఎందుకు గుర్తులేదు, గుర్తుంది గుర్తుంది కానీ ఇక దానికి వెంటనే కూడా పంతులు గారు చెప్పారు కదా మొక్క పచ్చగా ఉంటే పెళ్లి చేయొచ్చని అనగానే అవును మొక్క పచ్చగా ఉంటే పెళ్లి చేయొచ్చు, కానీ మొక్క ఎండిపోయినా పెళ్లి జరిగింది కదా ఇక్కడ అనగానే ఏం మాట్లాడుతున్నావురా రాజ్ అని చెప్పి అక్కడే ఉన్న అపర్ణ అడుగుతుంది. ఇందిరాదేవి షాక్ అయిపోతుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం అనగానే నా ఉద్దేశం కాదు, ఇక నేను చెప్పే విషయం అందరూ కూడా మనసు పెట్టి శ్రద్ధగా వినండి. కళావతి గురించి ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. ఇక ఈ విషయం విని కూడా ఇంకా కళావతి మీద కోపం చల్లార్చకపోతే ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య ఇక వద్దండి అని చెప్పి ఏమండి అనగానే ఇక పక్కకి నువ్వు వెళ్ళు కళావతి, ఇప్పటికే చాలా రోజుల నుంచి నిన్ను అన్ని మాటలంటున్నా అలానే ఊరుకోవాల్సి వస్తుంది, ఈరోజు వీళ్ళందరి నోరు మూతపడిపోవాలి అని చెప్పి ఇక మొక్క ఆ రోజు ఇక మంచిగా నిద్రపోయింది, మాడిపోయింది. ఇక ఆ మొక్కని మార్చి కొత్త మొక్కను తీసుకొచ్చి నిగనిగలాడే మొక్కను పెట్టింది ఈ కళావతి. కళావతి అలా మొక్క పెట్టిన వల్లే ఈరోజు ఈ అనామికకి అలాగే కళ్యాణ్కి పెళ్లి జరిగింది. కన్న తల్లివైన నువ్వు కళ్యాణ్ ప్రేమని అర్థం చేసుకోకపోయినా, మనం అందరం అర్థం చేసుకోకపోయినా ఒక వదిన స్థానంలో ఉన్న కళావతి అర్థం చేసుకుంది కాబట్టే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. పిన్ని, నువ్వు అపార్థం చేసుకుని ఇక కళావతిని నిందిస్తున్నావు. అప్పు విషయంలో కళావతికి అస్సలు కొంచెం కూడా విషయం తెలియదు. ఇక లాస్ట్ మినిట్లో తెలిసింది. తెలిసినా కూడా వాళ్ళ చెల్లిని నోరు మూయించి ఇక్కడ పెళ్లి విషయంలో ఇక తనకి ఏమీ తెలియదని ఇక ఇక్కడి నుంచి తనని ఇక వాళ్ళ ఇంటికి పంపించాలని సర్వ ప్రయత్నాలు చేసింది. అలాంటి కళావతిని ఇదిగో ఈ రుద్రాణి అత్తలు మాట విని నీ మనసును కూడా నువ్వు పాడు చేసుకున్నావు. అది జరిగింది పిన్ని, ఇప్పుడు నిందించు కళావతిని అని అంటాడు రాజ్. ఇక ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మికి నోటి వెంట ఒక్క మాట కూడా రాదు. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్ వెంటనే ఇక అమ్మ, అన్నయ్య చెప్పింది నిజమే, నేను ఇక కావ్య వదిన మొక్కను మార్చడం నా కల్లారా చూశాను. ఆ రోజు నైట్ అంతా నాకు నిద్రే పట్టలేదు. ఇక నాకు అనామికకి పెళ్లి జరగదని ఇక నేను చాలా బాధపడ్డాను. అనామిక, నీకు గుర్తుందో లేదో, మొక్క విషయంలో ఇక ఏమన్నా జరిగితే నేను బ్రతకను, ఇక పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అని నువ్వు అన్నావు, నీకు గుర్తుందో లేదో అనగానే అలాంటి విషయాన్ని నేను ఎందుకు గుర్తు చేసుకోను, నాకు గుర్తుంది అని చెప్పి అంటుంది. మరి అంత గుర్తున్న దానివి నీకు పెళ్లి జరగడానికి మూల కారణమైన మా వదిన ఎందుకుని నిందిస్తున్నావు నువ్వు? మా వదిన నిన్ను నన్ను కలపడానికి ఇక సాయశక్తులా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికి కూడా మన ఇద్దరం ఒకటిగా ఉండాలని తన మనసు ఇక మనసులో అనుకుంటుంది అనగానే ఇక ధాన్యలక్ష్మి తలదించుకొని ఉంటుంది. ఇక వెంటనే అనామిక, ఎన్నైనా చెప్పండి బావగారు, మీరు ఇక కావ్య విషయంలో ఏదో ఒకటి కరెక్ట్ అనే చెప్తారు. అలా అయితే మా ఇద్దరి పెళ్ళి చేసింది సరే, కానీ ఇక మీరు కూడా ఉమ్మడి ఆస్తిని ఇక వాళ్ళ అమ్మగారు వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు కదా, మరి దానికి సమాధానం ఏంటి అని చెప్పి రాజుని నిలదీస్తుంది. రాజుని అలా నిలదీసేసరికి కుటుంబంలో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఏంటి రాజ్, ఏంటమ్మా కావ్య మొక్కని మార్చి పెళ్లి జరిగింది, ఇక మొక్కని మార్చావు, వాళ్ళిద్దరి పెళ్లికి కారణమయ్యావు, కానీ పెళ్లి జరిగినప్పటి నుంచి ఒకటే ఇంట్లో గొడవలు, ఇది కొత్తగా ఈ విషయం తెలుస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, అమ్మమ్మ గారు మొక్క విషయంలో ఈమెమీ ఘనకార్యం చేయలేదు, మొక్క మార్చకపోయినా కళ్యాణ్ నన్ను పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటానని ఇక పెళ్లి చూపులు జరిగి మా ఇంటికి కళ్యాణ్ వచ్చి మీ ఇంటికి నేనొచ్చి ఊరు వాడ అందరికీ తెలిసినాక నన్ను పెళ్లి చేసుకోను అంటే నేనెందుకు ఊరుకునేదాన్ని? అందుకే ఖచ్చితంగా పెళ్లి జరుగుతుందని కావ్యకి తెలుసు, అందుకే ఆ రకంగా నాటకం ఆడింది. చెప్పండి బావగారు, మరి మీరెందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి డబ్బు ఆ రకంగా దారాదత్తం చేస్తున్నారు? ఏ ఇంట్లో నా భర్త మీతో పాటు సమానం కదా, నా భర్త మీరు ఇక అన్నదమ్ములే కదా, ఇంట్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా అందరికీ కూడా తెలియాలి కదా, మరి మీరు ఆ రకంగా ఏ రకంగా కడతారు బిల్లు అని చెప్పి అంటుంది. ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. అపర్ణ, అనామిక నోరు జాగ్రత్త, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు? ఇక ఈ దుగ్గిరాల వంశానికి మొదటి మనుడైన Swaraj group of company MD వాడు, వాణ్ణి పట్టుకొని నిలదీస్తున్నావేంటి నువ్వు అని చెప్పి, ఇదిగో దానిలక్ష్మి నీ కోడలికి బుద్ధి చెప్పు, ఇక ఎవరితో ఎలా మాట్లాడాలో అని చెప్పి అపర్ణ అనగానే, అదేంటంటీ ఎందుకలా అరుస్తున్నారు? నేను అడిగిన దీంట్లో తప్పే ఉంది. మీ అబ్బాయి వాళ్ళ అత్తగారికి డబ్బు ఇవ్వడం తప్పు కాదు, కానీ నేను అడగడం తప్పు వచ్చిందా అనగానే, నా కొడుకు అసలు డబ్బే ఇవ్వడు, ఒకవేళ ఇచ్చినా నా కోడలు కావ్య తీసుకోదు, తను ఎప్పుడు కూడా తన కాళ్ళ మీద నిలబడి సంపాదించుకున్న డబ్బే వాళ్ళకి ఇచ్చింది తప్పించి విడిగా నేను ఇచ్చిన రూపాయి కూడా, నా కొడుకు ఇచ్చిన రూపాయి కూడా వాళ్ళ ఇంట్లో ఇవ్వదు. ఒకవేళ ఇచ్చిన రూపాయితో సహా వడ్డీతో సహా ఎదురు ఇచ్చే రకం నాకు బాగా తెలుసు నా కోడల గురించి, నువ్వు తప్పు మాటలు మాట్లాడద్దు అని చెప్పి అనామికని అంటుంది అపర్ణ. అనగానే వెంటనే అదేంటి వదినా, ఖచ్చితంగా అనామిక అన్న దాంట్లో న్యాయం ఉంది. కళ్యాణ్ ఎలాగో రాజ్ అలాగే రాజ్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఇంట్లోని మనవలే, ఇంకా వాళ్ళిద్దరి గురించి వాళ్ళ భార్యలకి సమానమైన హోదా కూడా ఉంటుంది. ఈ అనామిక అడగడంలో తప్పు అనిపించట్లేదు నాకైతే. ఏ రాజ్, ఇక మొన్న అప్పుకి హాస్పిటల్ బిల్ నువ్వే కట్టావు కదా అని చెప్పి అని అంటుంది. ఇదేంటబ్బా, ఇదేంటి అత్తకెలా తెలిసింది అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటే, ఏంటి రాజ్ ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటున్నావు కదా, ఇక నువ్వు మాట్లాడుతూ ఉంటే నేను అటుగా వచ్చినప్పుడు విన్నానులే, నేనేమి వచ్చి చెవుల దగ్గర పెట్టి వినలేదు, ఆటోమేటిక్గా నాకు వినపడింది. అయినా బిల్లు కట్టాల్సిన అవసరం ఏంటి రాజ్, మనకి వాళ్ళు ఏ విధంగా ఇక ఒక రకంగా బయట వాళ్ళే పెళ్లి చేసుకున్నందుకు కళావతి విషయంలో నువ్వు ఏమైనా చేయొచ్చు, కానీ వాళ్ళ కుటుంబానికి కూడా పోషించడం, హాస్పిటల్ బిల్లు కట్టడం ఇవన్నీ కూడా ఇక తప్పదా మనకేమి అని చెప్పి అనగానే అనామిక మాట్లాడిన మాటలకి సమాధానం కూడా చెప్తే బాగుంటుంది అనగానే వెంటనే రాజు అయితే, ఏంటి అనామిక, నేను ఇక కావ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నానని నీకు బాధగా ఉందా అని చెప్పి అంటాడు రాజ్. అదేంటి బావగారు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, నాకు బాధగా ఉందని మేము చెప్పట్లేదు. మీరు అలా ఇవ్వడం ఉమ్మడి ఆస్తిలో ఉమ్మడి కుటుంబంలో ఒక మాట అయినా చెప్పకుండా అలా ఎలా ఇస్తారు? అయినా అప్పుకి హాస్పిటల్ బిల్లు మీరెలా పే చేస్తారు? ఇంట్లో మన వరకు పే చేసుకుంటాం కానీ బయట వాళ్ళకి ఎలా ఇస్తాము అనగానే ఇక వెంటనే కావ్య చాలా బాధపడుతుంది. ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి ఇక అనామిక, నువ్వు ఇక తెలిసింది తెలియంది ఏం మాట్లాడతావు, ఊరుకో, అయిపోయిందేదో అయిపోయింది, రాజుని నిలదీస్తున్నావేంటి అని చెప్పి అనగానే, లేదు అత్తయ్య గారు, మీరు ఇలా సైలెంట్గా ఉంటే ఇక ఎప్పటికీ కూడా రాజు బావు గారిదే పెత్తనం ఉంటుంది. నా భర్త ఇక ఏ రోజు ఆఫీస్కి రాలేదని మమ్మల్ని అన్యాయమే చేస్తారు, అందుకే అడుగుతున్నాను. అలా లక్షలు లక్షలు ఇక కావ్య వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకి ఇస్తుంటే ఎలా ఒప్పుకుంటారు? మీరు ఒప్పుకుంటారేమో, నేనైతే ఒప్పుకోను అని చెప్పి అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అనామిక నిజ స్వరూపం చూసి ఇక షాక్ అయిపోతారు. కళ్యాణ్ అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇక వెంటనే సీరియస్గా వచ్చి, అనామిక ఎవరితో మాట్లాడుతున్నావు, ఎంత మాట్లాడుతున్నావు, నీ నోటికి వచ్చినంత మాట్లాడుతున్నావు, నీకు నాతో ఉండడం ఇష్టం లేకపోతే మీ పుట్టింటికి వెళ్ళు, లేదంటే ఇక్కడే ఉండు, అంతేగాని ఇక లెక్కలు ఆస్తులు అంతస్తులు అనే మాటలు మాత్రం అస్సలు మాట్లాడద్దు. నేను నీ విషయంలో ఈ రకంగా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు అనగానే, ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు, నేనేమైనా తప్పు మాట్లాడుతున్నానా, ఏ ఆ మాత్రం నీ భార్యగా అడిగే హక్కు నాకు లేదా అనగానే, హక్కుల గురించి చాలా బాగా మాట్లాడుతున్నావమ్మా, కానీ రాజ్ ఆ రకంగా కట్టడంలో తప్పేముంది? కావ్య ఈ ఇంటి కోడలు, కావ్య వాళ్ళ తల్లిదండ్రులు అంటే ఇక రాజుకు కూడా అత్తమామలే కదా. వాళ్ళ ఇంట్లో ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యకి పరిష్కారం చేయడానికి ఇక రాజ్ చేతిలో ఉంది. రాజ్ దగ్గర డబ్బులున్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, బిల్లుని కట్టాడు, అందులో తప్పేముంది? అందులో ఆస్తులు అంతస్తులు నీ భర్తని తక్కువ చేస్తున్నామని తప్పుడుగా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, ఇక వెంటనే ఆ రకంగా ఎలా ఇస్తారు? వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకి ఇక అవసరమైనప్పుడల్లా ఇప్పుడు లక్షలు ఇచ్చారు, రేపు కోట్లు ఇస్తారు, అడుగుతారు, ఇస్తారా అనగానే ఇక వెంటనే రాజు ఓర్చుకొని ఇక సరే కోటి రూపాయలు అయితే ఇవ్వకూడదు కదా, లక్షలైతే పర్వాలేదు, కోట్లయితే ఇవ్వకూడదు, అంతేనా నీ ఉద్దేశం అనగానే ఇక సైలెంట్ అయిపోతుంది. ఏంటి అనామిక ఏం మాట్లాడవేంటి అనగానే, ఏంటో బావగారు నేను ఏం అడిగినా నా భర్తకే నచ్చట్లేదు, ఇంక నేనేం సమాధానం చెప్పగలను అనగానే, సరే అయితే ఇందాక మొక్క విషయంలో నీకు అలాగే కళ్యాణ్కి నా భార్య పెళ్లి చేసింది అన్నా కూడా నువ్వు సహించలేకపోయావు, ఏదో విధంగా పెళ్లి జరుగుతుంది అని చెప్పి అన్నావు. మరి ఇప్పుడు ఈ విషయం చెప్తే ఏం సమాధానం చెప్తావో ఏంటో. నీకు అలాగే కళ్యాణ్కి పెళ్లి జరగడానికి కారణం కూడా ఇక మొక్కని మార్చి ఒక విధమైతే రెండో విధానం ఏంటో తెలుసా? మీ నాన్నగారు అమ్మగారు అప్పులు చేసి ఇక కళ్యాణ మండపం మీదకి వస్తుంటే మీకు అప్పిచ్చిన వ్యక్తి సేఠ్జీ వచ్చి డబ్బులు ఇవ్వకపోతే అనామిక మెడలో తాలిబొట్టి కట్టనివ్వను, అందరి ముందు పరువు తీస్తానని సేఠ్జీ వచ్చి వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడు నా భార్య కళావతి ఆ రోజు కళావతి వచ్చి ఇక అనామిక విషయంలో ఇక చెప్పకపోతే నేను కూడా ఆ రోజు మీ అమ్మా నాన్నకి 2 కోట్లు ఇచ్చేవాడినే కాదు, ఇక నీ పెళ్ళి జరిగేదే కాదు. అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు కూడా ఏదో విధంగా పెళ్ళి జరుగుతుందా? సేఠ్జీని మీ అమ్మా నాన్న వాళ్ళు ఎదిరించే వాళ్ళ? చెప్పు. ఎప్పుడు కూడా ఏదైనా జరుగుతుంది అని అనద్దు అనామిక, ఎందుకంటే ఏది జరగాలన్నా మంచి మనసు ముఖ్యం. ఆ మంచి మనసు ఇక కళావతికి ఉంది. కళావతికి ఉంది కాబట్టే సేఠ్జీ గొడవ పెడతాడేమో, కళ్యాణ మండపం మీద పెళ్ళి ఆగిపోతుందేమోనండి, ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పి ఇక ఈ కళావతి చెప్పకపోతే నేను డబ్బు ఇచ్చేవాడినే కాదు. లేదా కావాలంటే ఇప్పుడే మీ అమ్మ నాన్నకి ఫోన్ చెయ్యి, నిజమో కాదో ఒక్క నిమిషంలో తేలిపోతుంది అని చెప్పి అనడంతో ఇక సైలెంట్ అయిపోతుంది అనామిక. ఏంటి సైలెంట్ అయిపోయావు, చెప్పు, ఇప్పుడు మాట్లాడు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే దానిలక్ష్మి, రాజ్ నాకంతా అర్థమైంది, నేను అనవసరంగా కావ్య గురించి తప్పుగా అనుకున్నాను. కావ్య ఏ రోజు తప్పు చేయదు, నేనే పెద్దదాన్ని అయ్యుండి గడ్డి తిన్నాను. అసలు కనీసం కొంచెం కూడా ఆలోచించలేదు. కావ్య ఎలాంటిదో ఏంటో అన్నది మొదటి నుంచి చూస్తూ కూడా కావ్య మీద నిందలు వేశాను. ఏ విషయంలోనూ కావ్యని ఇక కావాలని ఇక బాధ పెడుతూనే వచ్చాను. ఇదిగో ఈ విషయాలేమీ నాకు తెలియవు కదా, అందుకే ఇక నేను అపార్థం చేసుకున్నాను. రుద్రాని చెప్పడం వల్ల నిజంగా కావ్య మనసులో అప్పుకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుందేమోనని నిజంగా అనుకున్నాను రాజ్. కావ్య, నీ మొహం చూడాలంటేనే నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు ఎప్పుడు కూడా నీ విషయంలో ఒక్క తప్పు కూడా చేయలేదు, నన్ను క్షమించమ్మా. ఇక వీలుంటే నిజంగా ఈ చేత్తో ఒక దెబ్బ కొట్టు అని చెప్పి అనగానే, అయ్యో అత్తయ్య ఎంత మాట అంటున్నారు, నేను మిమ్మల్ని కొట్టడం ఏంటి, మీరే ఒక దెబ్బ కొట్టాలన్నా తిట్టాలన్నా మీరు పెద్దవాళ్ళు అనగానే, అదిగో ఆ సంస్కారం ముందే నాకు సిగ్గు అనిపిస్తుంది. నేను ఇంత చేసి ఇన్ని మాటలు నిన్ను అన్నా కూడా ఆ క్షమించే గుణం చూస్తుంటేనే సిగ్గు అనిపిస్తుంది అని చెప్పి, అక్క నేను ఏదో అనుకున్నాను కానీ నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి, ఇంత మంచి కోడలు నీకు వచ్చింది. ఇక అనుకున్నవన్నీ కూడా జరగవు. నా మనసులో నా కొడుకు కోడలు ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలి, ఒకరి మనసు ఒకరు తెలిసిన వాళ్ళై ఉండాలి అని అనుకున్నానే కానీ ఈ రకంగా వీళ్ళిద్దరూ ఇక ఎడమొహం పెడమొహం పెట్టుకుంటారని ఊహించలేదు. నా కొడుకు మనసులో ఇక ఎవరున్నారో తెలుసుకోలేకపోయాను అనగానే వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, ఏం మాట్లాడుతున్నావు వదినా, అంటే అనామికని అనవసరంగా పెళ్లి చేశానని అనుకుంటున్నావా ఏంటి అనగానే అక్కడే ఉన్న ఇందిరాదేవి, రుద్రాని గొడవని పెద్దది చెయ్యొద్దు, వాడి మనసుని తెలుసుకోలేదు అంటే ఇక మొక్కని మార్చి వదిన పెళ్లి చేసింది అన్న విషయం తెలుసుకోలేదని బాధపడుతుంది తప్పించి అనామిక తన మనసులో లేదని కాదు. కావాలని ఇక ఏదైనా చిన్న విషయానికి పెద్ద విషయం వరకు దారి తీస్తావు, అసలు ఈ విషయాలన్నిటికీ నీకు ఎందుకు అని చెప్పి అనగానే, అత్త నాకు ఎప్పుడో జ్యూస్ ఇచ్చావు, ఇప్పుడు ఆకలేస్తుంది, వెళ్ళి ఏదో ఒకటి తీసుకొని రా, అంతవరకే కానీ ఇలాంటి విషయాలు నీకెందుకు అత్త, అసలే అమ్మమ్మవి నానమ్మవి కాబోతున్నావు, ఇంకా ఈ స్టైల్ స్టైల్ జాకెట్లు చీరలు అన్నీ పక్కన పడేసి కాటన్ శారీస్ ఆర్డర్ పెట్టాను, అవి కట్టుకో, అవి నీకు సూట్ అవుతాయి, అంతేగాని ఈ విషయాలన్నీ నీకెందుకు అని చెప్పి ఇక రుద్రాని గాలి మొత్తం అందరి ముందు తీసేస్తుంది. ఇక అందరూ మనసులో నవ్వుకుంటారు, కరెక్ట్గా చెప్పింది స్వప్న, ఇక స్వప్ననే ఇక ఈ రుద్రానికి కరెక్ట్ మొగుడు అని చెప్పి అపర్ణ దానిలక్ష్మి ఇద్దరు కూడా నవ్వుకుంటారు. ఇక అనామికకి ఇక అందరి ముందు తప్పు చేసిన సంగతి తెలియడం వల్ల చాలా గిల్టీగా ఫీల్ అయ్యి ఇక కంపల్సరీ కావ్యకి సారీ చెప్పాలి, లేకపోతే అందరి ముందు నేను ఇక నా నిజ స్వరూపాన్ని అందరూ నమ్మేసి నన్ను అందరూ కూడా ఇక ఒక రకంగా చూస్తారు. ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి కావ్యకి సారీ చెప్పాలి అని చెప్పి, కళ్యాణ్ నేను అనవసరంగా కావ్యని అపార్థం చేసుకున్నాను, సారీ కళ్యాణ్, నీ మనసు ఎరగకుండా నేను అనవసరంగా బయటకు వచ్చాను, నన్ను క్షమించు అని అంటుంది. ఎమ్మటే కూడా బావగారు కావ్య మీరిద్దరూ పక్క పక్కన నుంచోండి, మీ ఇద్దరికి కూడా శిరసు వంగి నమస్కరిస్తున్నాను, చిన్నదాన్ని నన్ను క్షమించండి, తెలియక ఏవేవో మాట్లాడేశాను, ఇక ముందు ఇలాంటి తప్పులు చేయను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక నాటకం కట్టి పెడుతుంది. ఇక అందరూ కూడా క్షమించేసి సరే సరే ఇక ముహూర్తం దాటిపోతుంది, కళ్యాణ్ అమ్మాయిని తీసుకొని లోపలికి వెళ్ళు, దానిలక్ష్మి ఇక నువ్వు కూడా ఇక లోపలికి వెళ్ళండి అందరూ కూడా అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి అందరినీ పంపించేస్తుంది. ఇక ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.